Welcome to Mega9 TV. వైఎస్ఆర్సీపీని అణిచివేయటం ఎవరి వల్ల కాదని ఒంగోలు వైసీపీ పార్లమెంట్ అధ్యక్షుడు Chevireddy Bhaskar Reddy తెలిపారు. తనపై 50 కేసులు కాదు 100 కేసులు పెట్టినా భయపడేది లేదన్నారు. ఇవాళ 5 కేసుల్లో 5 నోటీసులు ఇచ్చారన్నారు. నోటీసులకు భయపడే వ్యక్తిని కాదు అని Chevireddy Bhaskar Reddy స్పష్టం చేశారు.
అజయ్ సార్ ఒకసారి పట్టుకోండి సార్. అజయ్ సార్ ఒకసారి పట్టుకోండి సార్. సార్ ఒకసారి పట్టుకోండి సార్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచాలనుకుంటే సాధ్యమా అని అడుగుతున్నా. గతంలో 88 కేసులు ప్రజల పక్షాన నిలబడి జగనన్న నాయకత్వంలో పోరాటం చేసినందుకు గతంలో ఇదే ప్రభుత్వం కేసులు పెట్టింది. ఈరోజు 5 కేసులు, ఒకటి కాదు రెండు కాదు 5 కేసులు నాపై పెట్టి ఈరోజు నోటీసులు ఇచ్చారు. రైట్. మా పార్టీ పుట్టిందే పోరాటంతో, మా పార్టీ పుట్టిందే ఉద్యమాలతో. ఖచ్చితంగా 5 కేసులు పెట్టినా 50 కేసులు పెట్టినా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తాం, పోరాటం చేస్తూనే ఉంటాం.
సార్ సుమారు అంటే 5 కేసులు.